షాబాద్ మండలంలో స్థాపించడం జరిగింది. అందరు అసోసియేషన్, దళిత అసోసియేషన్స్ అందరు కూడా, ఆ యాదయ్య గారు, వెంకటయ్య గారు అందరూ కూడా ఇక్కడ స్టాచ్యూ పెడితే బాగుంటుందని చెప్పి దాతలందరినీ కూడా వారు అప్రోచ్ కావడం జరిగింది. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒక గొప్ప మనసుతోని ఇక్కడ ఈ స్టాచ్యూ ఇవ్వడం జరిగింది. చాలా మంచిగా ఉంది స్టాచ్యూ. ఇక్కడ ఏదైతే వీళ్ళందరూ కూడా పెట్టినారో వాళ్ళందరికీ కూడా, దళితులకు ఎప్పుడు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే ఒక స్ఫూర్తి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన ప్రకారంగా నడవాలని చెప్పి ఎప్పుడు దళితులు వారి దారిలోనే వాళ్ళు నడుస్తూ ఉంటారు. ఇది ఒక సమయం అందరు దళితులకు ఏకమత్యంగా ఉండి పోరాడాలి, ఏకమత్యంగా ఆర్థికంగా ముందుకు రావాలి, ఏకమత్యంగా చదువుకొని వారు కూడా వారి టాలెంట్ ఏదైతే ఉందో వారి ప్రజలకు చూపించుకోవాలని చెప్పి దళితులను కోరడం జరుగుతుంది. వాళ్ళు వివక్ష పోవాలనుకుంటే కాళ్ళ మీద నిలబడి ధైర్యంగా ముందుకు వెళ్ళాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనందరికీ వారు ఆ సూచన ఇవ్వడం జరిగింది. అదే సూచన ప్రకారంగా అందరం కలిసి ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతున్నాను.
యాదన్న గారికి వివేకానంద చేతుల మీదుగా సన్మానం. సుమన్, సుమన్, అందరూ అనేక రకాల చేతులు వాడుతూ కూడా ఆయన చేస్తూ ఉంటారు కాబట్టి ఈ రోజు V6 చూస్తూ ఉంటాం. V6 వ్యవస్థను కూడా ఈ రోజు సమాజంలో నడుపుతున్నటువంటి గొప్ప మేధావి. బిజినెస్ రంగంలో కూడా అనేక రకాలుగా.